Hi friends, hearty welcome to Nihali Spoken English. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉండేటటువంటి గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితేనే మీకు మా నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మన నిత్య జీవితంలో మనం చాలా సందర్భాల్లో ఉపయోగించేటటువంటి తెలుగు మాటలను ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. చాలా ముఖ్యమైనటువంటి పదాలు, వీటిని ఇంగ్లీష్లో ఏమంటారో మనకు చాలామందికి తెలియదు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చీమిడి కారే ముక్కు, రన్నింగ్ నోస్. చెంబు, ఈవర్. మనసును లాగేది, డెస్ట్రా. తొక్కివేయుట, క్విల్. గంగాళం, కాల్డ్రన్. కట్టుకథ, అలగోరీ.